ముత్యాలనాయుడు గారు జనాలు మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా లేరండి. అనకాపల్లి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. ప్రలోభ పెట్టడానికి ఆయన చిన్నపిల్లడా? వాళ్ళ అబ్బాయి ఏమన్నా సాక్షాత్ వాళ్ళ అబ్బాయికి న్యాయం చేయడం, రేపు పొద్దున ఎంపీకి న్యాయం చేస్తాడా లేదా మాడుగుల కాన్స్టిట్యూన్సీ న్యాయం చేస్తాడా? ఆయన ఎంత ప్రయత్నించినా సరే మాడుగులో కూడా గెలిచేది తెలుగుదేశం పార్టీయే.
బాలాజీ గారు, ఇప్పుడు ఓటమి భయంతో వైసీపీ నాయకుల మీద దౌర్జన్యం చేస్తుందని మీ ఇప్పుడు ఇప్పుడు ఉన్నటువంటి బూడి ముత్యాల నాయుడు గారు ఆరోపిస్తున్నారు. దాని మీద మీరు ఏమంటారు?
ఓటమి భయం ఆయనకు పట్టుకుంది కాబట్టి ఆయన గ్రామానికి పరామర్శకి వెళ్తేనే కూడా సాక్షాత్తు సీఎం రమేష్ గారి మీద దాడి చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మా ఏదైతే మా కార్యకర్త మీద దాడి ఏదైతే దాడి చేశారో ఆయన పరామర్శ కోసం వెళ్తేనే ఆయన తట్టుకోలేకపోతున్నాడు. ఈరోజు మీరు ఓటమి భయం పట్టుకోవడం వల్ల కాదు, నువ్వు అనకాపల్లి ఎంపీలు ఎక్కడ తిరగకుండా ఓన్లీ మాడుగుల మీద కూర్చున్నావు. మీ కూతురు ఓడిపోతే అట్లీస్ట్ నీ మాడుగుల ఎమ్మెల్యే కూడా గెలవాలనే ఇప్పుడు మాడుగుల కాన్స్టిట్యున్సీ మీద కూర్చున్నాడు ఈయన. ఈయన ఎంపీగా పోటీ చేస్తున్న విషయం కూడా వదిలేసి కూతురిని గెలిపించాలి, అట్లీస్ట్ కూతురిని గెలిపించుకోవాలని చెప్పి పరిస్థితి చేస్తా ఉన్నాడు. ఆయన ఎంత ప్రయత్నించినా సరే మాడుగులో కూడా గెలిచేది తెలుగుదేశం పార్టీయే. రేపు అధికారంలోకి వచ్చేది కూడా కూటమి ప్రభుత్వమే.
అండ్ ఇప్పుడు సర్వేలన్నీ కూడా మీకు అనుకూలంగా ఉన్నాయని చెప్పేసి అంటున్నారు. మీరు ఎన్ని సీట్లు వస్తాయి అనుకుంటున్నారు?
మాకు సుమారు నూట ఇరవై నుంచి నూట నలభై మధ్యలో సీట్లు వస్తాయని మేము అందరం కూడా ఎక్స్పెక్ట్ చేస్తాము. ఈరోజు సర్వేలు అన్నీ కూడా ఈరోజు సెంట్రల్ ఐపీ కూడా ఈరోజు చెప్పడం జరుగుతుంది. రేపు గవర్నమెంట్ ఫామ్ చేసేది కూటమి ప్రభుత్వం అని చెప్పి సర్వేస్ అన్నీ కూడా చెప్తా ఉన్నాయి. ఇంకా రోజు రోజుకి పికప్ అవుతుంది తప్ప పార్టీ రోజు రోజుకి డిగ్రేడ్ అయ్యే పరిస్థితి లేదు. ఈరోజు రోజు రోజుకి వైకాపా ప్రభుత్వం డిగ్రేడ్ అవుతుంది. ఈరోజు అది తట్టుకోలేక ఈరోజు వైకాపా నాయకులు అందరూ కూడా కూటమి నాయకుల మీద దాడులు చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీరు ఎన్ని తాటాకు చెప్పులు భయపడే పరిస్థితి ఈరోజు ఎవరు కూడా లేరు. ఇక్కడ చర్యకి ప్రతిచర్య కంపల్సరీగా ఉంటుందని కూడా తెలియజేస్తా ఉన్నా.
ఇప్పుడు ఎన్నడూ లేని విధంగా అనకాపల్లి కాన్స్టిట్యున్సీలో గొడవలు అనేవి జరుగుతున్నాయి. ఇంకొక మరి ఇంకొక వన్ వీక్లో ఎలక్షన్ ఉండగా ఇంకొన్ని గొడవలు ఏమైనా జరుగుతాయని అనుకోవచ్చా?
అది కంపల్సరీ చేసే ప్రయత్నం చేస్తా ఉన్నా. ఈరోజు తారువ గ్రామం ఏమైనా పాకిస్తాన్లో ఉందా? అదేం మీ రాజ్యమా ముత్యాలనాయుడు గారు? అదేం రాజ్యం కాదు కదా. మన అందరం కూడా ప్రజాస్వామ్యాన్ని బతుకుతున్నాం. ఎవరు ఎవరు ఎక్కడి నుంచి వెళ్ళి పోటీ చేయొచ్చు, ఎవరు ఎవరైనా ఏ ఊరైనా సరే వెళ్ళి సందర్శించవచ్చు. ఈరోజు నా అడ్డా నా రాజ్యం అన్నట్టు నువ్వు బిహేవ్ చేస్తా ఉన్నావు. రేపు కంపల్సరీ కూడా మీ అందరం కూడా తారువ గ్రామం పర్యటిస్తాం కంపల్సరీగా. ఇవన్నీ కూడా తాటాకు చెప్పులు ఈరోజు వైకాపా నాయకులందరూ కూడా మమ్మల్ని రెచ్చగొట్టి ఏదో పబ్బం గడుపుకుందని చూస్తున్నారు. ఓటమి భయం పట్టుకోవడం వల్లే దాన్ని గై మిస్లీడ్ చేద్దాం, మిస్గైడ్ చేద్దాం, ప్రజలందరూ కూడా మిస్లీడ్ చేద్దాం అని ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ముత్యాలనాయుడు గారు జనాలు మళ్ళీ మోసపోవడానికి సిద్ధంగా లేరండి. అనకాపల్లి ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. మళ్ళీ మళ్ళీ మోసపోవడానికి మీ విషయంలో మాడుగులో కూడా ప్రజలందరూ కూడా ఈరోజు చేత్కరించే పరిస్థితి. మాడుగులో మీకు డిపాజిట్లు వచ్చే పరిస్థితి కనబట్టలేదు మీరు మాడుగులో మీకు. సో ఇప్పటికైనా సరే మంచి బ్యాండ్ ఇచ్చి మీరు ఏం చేయలేకపోయారని చెప్పి ఈరోజు మీ సాక్షాత్ మీ వైకాపా నాయకులే లైన్ కడుతున్నారు మా పార్టీలో జాయిన్ అవ్వడానికి. సర్పంచ్ కానీ, ఎంపీపీలు కానీ, జడ్పీటీసీలు కానీ అందరూ కూడా లైన్లు కట్టి మా దగ్గర జాయిన్ అయ్యే పరిస్థితి ఈరోజు. మీ మీద నమ్మకం లేకే మా దగ్గర జాయిన్ అవుతున్నారు. రేపు మీరు ఎన్ని ప్రయత్నాలు చేసినా మీ ట్రాప్లో మేమైతే పడదలుచుకోలేదు.
నా కొడుకుని కూడా ప్రలోభ పెట్టి నా మీద ఉసుగొలుపుతున్నారని ఆరోపణ చేస్తున్నారు, దానికి మీరేమంటారు?
ప్రలోభ పెట్టడానికి ఆయన చిన్నపిల్లడా? వాళ్ళ అబ్బాయి ఏమన్నా సాక్షాత్ వాళ్ళ అబ్బాయికి న్యాయం చేయాలంటే రేపు పొద్దున ఎంపీకి న్యాయం చేస్తాడా, లేదా మోడల్ కాన్స్టిట్యూన్సీ న్యాయం చేస్తాడా? ఆయన బాధ ఆవేదనలో తప్పేమైనా ఉందా? ఏ ప్రొవోక్ చేస్తే, ప్రలోభ పెడితే ఆయన ఏమన్నా చిన్న పిల్లోడండి? స్కూల్ ఏం చదువుతున్నాడు ఆయన ఏమన్నా? మేము ప్రలోభ పెడితే మా వెనకాతలు వచ్చేయడానికి? సో ఆయన వాళ్ళ ఆయన పోరాడుతా అన్నాడు, మా పోరాటంలో ఆయన కూడా జాయిన్ అయ్యాడు అంతే తప్ప మేము ఆయన ప్రలోభ పెట్టలేదు, మేము ఆయన్ని సంప్రదించలేదు. మా పోరాటంతో పాటు మా ఆయన ఒకటే బలం సరిపో మాతో పాటు జాయిన్ అయ్యాడు తప్ప మేము ఆయన సంప్రదించలేదు అసలు.